Hi friends, welcome to Ratna Smart Kitchen. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మనకి ఇంట్లోని పప్పులు నానబెట్టలేనప్పుడు, లేకపోతే ఇన్స్టెంట్గా దోశ చేసుకోవాలి తినాలనిపించుకున్నప్పుడు, మన దగ్గర మినపప్పు బియ్యం వేసింది లేకపోతే గోధుమ పిండితో రకరకాల Dosalu చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఏ విధంగా చేసుకోవాలో దాన్ని టేస్ట్ కూడా చాలా అమోఘంగా ఉంటుంది. దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో, దానికి కావలసిన పదార్థాలు ఏంటో మీకు ఇప్పుడు చూసేద్దాం. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీ దోశ మీకు చేసి చూపిస్తాను.
దానికి కావలసిన పదార్థాలు ఫ్రెండ్స్, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నామంటే అదే కప్పుతోటి వరిపిండి అనేది తీసుకోవాలి. వరిపిండి అంటే బియ్యం పిండి ఫ్రెండ్స్. హాఫ్ కప్పు ఉప్మా రవ్వ అనేది తీసుకోవాలి, లేకపోతే బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతుంది. కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం తినే సోడా వేసుకుంటే సరిపోతుంది. దాన్ని ఏ విధంగా కలపాలో మీకు చేసి చూపిస్తాను. మనకు ఒక లోతు బౌల్ అనేది తీసుకోవాలి. ఇలాంటి బౌల్ తీసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న గోధుమ పిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత వరిపిండి, తర్వాత ఉప్మా రవ్వ, ఈ మూడింటిని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది క్వాంటిటీ అనేది పెంచుకుంటే సరిపోతుంది. మా ఇంట్లో ఉన్న మా మెంబర్స్ని బట్టి నేను పిండి అనేది కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. దాంట్లోనే కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర జీలకర్ర అనేది యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కర్రీలో వేయడం అలవాటు అయిపోయి జీలకర్ర పొడి అని వచ్చేస్తుంది. జీలకర్ర అనేది యాడ్ చేసుకుంటే జీలకర్ర మనం దోశ వేసుకొని తింటున్నప్పుడు అరుగుదలకి చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకనే నేను జీలకర్ర యాడ్ చేశాను. ఇంకా మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవి ఏమీ వేయట్లేదు. ఇవంతా బాగా మిక్స్ అయిన తర్వాత చాలా తక్కువలో తినే సోడా అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని మనం దోశల బ్యాటర్ లాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగానే కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఒకటేసారి ఎక్కువగా వాటర్ పోసుకోకూడదు. ఎందులో అయినా సరే ఏ బ్యాటర్ అయినా మనం కలిపేటప్పుడు ఒకటేసారి వాటర్ అనేది యాడ్ చేసుకుంటే ఎక్కువ అనగానే అలా అయిపోతూ ఉంటుంది. కాబట్టి మనకి వచ్చే కన్సిస్టెన్సీని బట్టి చూసుకొని మనకి ఎంత థిక్నెస్ కావాలో దాన్ని బట్టి చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అస్సలు ఉండలు అనేది లేకుండా చక్కగా మనం ఇలా ఎగ్ బీట్ చేసే దాంతో కానీ చేత్తో కానీ కలుపుకుంటే సరిపోతూ ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బ్యాటర్ అనేది సరిపోతుంది. ఈ టైంలోనే మనం సాల్ట్ కూడా చెక్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ అనేది తక్కువగా అయింది. సో మనం సాల్ట్ కరెక్ట్గా వేసుకుంటేనే దోశ అనేది టేస్ట్ అనిపిస్తుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీతో మనము బ్యాటర్ రెడీ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని రెస్ట్ ఇచ్చేస్తే చక్కటి Dosalu అనేవి రెడీ అయిపోతాయి. ఈ లోపల మనం కమ్మటి చట్నీ అనేది రెడీ చేసుకొని మనం Dosalu వేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే సూపర్గా అనిపిస్తుంది. Dosalu ఏ విధంగా వేద్దామో చూద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని రెస్ట్ చేసేద్దాం. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ చేసిన తర్వాత మనం Dosalu అనేది వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గోధుమ దోశల్లోకి నేను పల్లి అండ్ పుట్నాలతో కలిపిన చట్నీ చేస్తున్నాను. ఈ రెసిపీ కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను ఈ రెసిపీ కూడా మీకు చూపిస్తాను. అంటే చట్నీ రాని వాళ్ళకు కూడా ఉంటారా అంటే కొంతమంది కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళకి తెలియదు కదా ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళు ఎవరైనా నాకు తెలియపరిస్తే నేను కామెంట్ సెక్షన్లో తెలియపరిస్తే నేను చేసి చూపిస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోబోతుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీ అమూల్యమైన లైక్స్, మీ సబ్స్క్రైబ్స్ ద్వారా మా వీడియోస్ అనేవి ఫర్దర్గా వెళ్తూ ఉంటాయి. ఇంకా మంచి మంచి రెసిపీస్ మీకు కూడా చేసి చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు ఇందులోని కొంచెం సో సాల్ట్ అనేది వేసుకొని మనం మిక్సీ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చట్నీ రెడీ అయిపోయింది. చట్నీ రెడీ చేసి మిక్సీ చేసే లోపల మనం ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుంటున్న ఈ గోధుమ పిండి బ్యాటర్ కూడా రెడీగా ఉంది. ఇంకా దోశ వేసుకొని మీకు చేసి చూపిస్తాను. దోశ వేసుకోవడానికి ప్యాన్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీకు నీట్గా రావాలనుకుంటే కొంచెం ఇలాగ ఆనియన్ని సగానికి కట్ చేసుకొని దాన్ని మొత్తం ఇలాగ స్ప్రెడ్ చేసుకుంటే దోశ అనేది అంటుకోకుండా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇదొకటి ఫాలో అవ్వండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం దోశ అనేది వేసుకోవాలి. చూడండి, చక్కగా నీట్గా వస్తుంది కదా. ఇలా వేసుకున్న తర్వాత అంచులకి కొంచెం ఆయిల్ అనేది మనం వేసుకుంటే, దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే దోశ టేస్ట్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపుగా టర్న్ చేసుకుందాం.
టర్న్ చేసుకుంటూ మధ్యలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. దోశ అయితే క్రిస్పీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు గోధుమ పిండితో పూరి చపాతీయే కాకుండా ఇలాంటి గోధుమ అట్లు కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇందులోని ఇంకొక రెసిపీ ఉంది ఫ్రెండ్స్, గోధుమ తీపట్లు కూడా చేసుకోవచ్చు. అంటే బెల్లం వేసుకొని గోధుమ పిండిలో బెల్లం వేసుకొని చేసుకుంటే కూడా తీపట్లు అనేవి వస్తాయి.
గోధుమ పిండితోటి గోధుమ బూరెలు కూడా చేసుకోవచ్చు. మనం సాల్ట్వి చేసుకోవచ్చు, స్వీటీ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ రెసిపీస్ కూడా మీకు చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. అంటే మైదాతోటే బూరెలు బోండాలు కాకుండా గోధుమ పిండితో కూడా బోండాలు చేసుకోవచ్చు. చాలా చాలా అంటే చాలా రుచిగా అనిపిస్తాయి. అవి కూడా మీకు చేసి చూపిస్తాను చూడండి. ఇలాగా అయిపోయిన తర్వాత తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. మరొక దోశ వేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
సేమ్ ఫస్ట్ దోశ ఎలా వేసుకున్నామో ఇది కూడా సేమ్ అలాగే వేసుకుంటే వెంట వెంటనే మనం తిప్పేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉన్న గోధుమ అట్లు రెడీ అయిపోయినాయి. విత్ పల్లీ చట్నీ అండ్ పుట్నాలతో కలిపి తింటే మాత్రం సూపర్ అనేది చాలా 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 బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా వచ్చినాయో చూడండి. ఇప్పుడు మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతకంటే ముందుగా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.